హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే ఈవినింగ్ పూట చల్ల చల్లగా ఉంది వెదరు. ఇవి ఏంటంటే మక్కలు ఇంటి ముందుకు వచ్చినాయి. సో అవి తీసుకున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి 70 రూపీస్ కేజీ అనమాట. స్వీట్ కార్న్ కాదు, మామూలు కార్న్సే. సో దీన్ని ఏంటంటే లాస్ట్ టైం ఒకసారి మక్కగారెలు చేద్దామని అటర్ ఫ్లాప్ అయింది. సో గ్రైండర్ పాడైందనమాట. సో అందుకని ఇవాళ చిన్న చిన్నగా అంటే లేతగా ఉన్నాయి తీసుకున్నాను అనమాట, గ్రైండ్ చేసేటట్టు ఉండేటివి. సో ఇప్పుడు ఇవిని గ్రైండ్ చేసుకుందాము. అయితే మా ఇంట్లో కొంచెం స్వీట్ కొంచెం హాట్ చేస్తారండి, బట్ నేను ఇప్పుడు ఎట్లా చేస్తా అనేది చూస్తాను ఒకసారి. సో ఫస్ట్ ప్లెయిన్గా ఒక కొంచెం క్వాంటిటీ గ్రైండ్ చేస్తా, షుగర్ వేసి. షుగర్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. అవి ఏంటంటే మంచిగా పొంగుతాయి షుగర్ వేసినవి. ఈ సోడా వేయకున్నా షుగర్ వేస్తే పొంగుతాయండి, అలా అనేది మా మమ్మల్ని తెలీదు నాకు. బట్ ఇవాళ అంటే సోడా కూడా వేస్తాను, బట్ చూద్దామండి. ఇదిగోండి జారు, దీంట్లో ఒక ట్రిప్కి ఎన్ని వస్తాయో అవి పోసేసి మిగతాయి కారం వేసి చేస్తాను. ఇవి చాలండి షుగర్కి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. సో ఇలా గ్రైండ్ అయిందండి, అక్కలు బుక్కలు అయింది. సో నేను మెజర్మెంట్ మెయింటైన్ చేయలేదు కదా, అంటే చూడలేదు కదా. ఇక ఒక కప్పు షుగర్ అయితే వేస్తున్నా. ఇది ఒక కప్పు షుగరు, కప్పు కూడా ఎక్కువ అనిపిస్తుంది నాకు షుగరు. దీంట్లో ఒక 3 ఇలాచీ కూడా వేస్తున్నా, 3 4, మంచి ఫ్లేవర్ వస్తుందని. కొంచెం వంట సోడా వేస్తున్నా, లిటిల్ బిట్. సో ఇదిగోండి, ఇప్పుడు ఇది గ్రైండ్ చేస్తా. ఇదిగోండి పిండి గ్రైండ్ చేశాను. ఇది ఏంటంటే మెత్తగా అయిందండి గ్రైండ్, కాకపోతే ఒకటి అనుకుంటే ఒకటి అయిందండి. షుగరు లేత మక్కలు అని చెప్పాను కదా, షుగర్ వేసేసరికి మొత్తం పల్చగా అయిపోయింది. పల్చగా అంటే ఎట్లయింది తెలుసా, ఇదిగోండి చూసిండ్రా, ఇదిగోండి ఇంత పల్చగా అయిందనమాట. సో దీన్ని ఏం చేశాను చెప్పండి, ఇక మళ్ళీ ఇట్లా గట్టిగా చేసిన, ఎట్లా అంటే మన వరిపిండి ఉంటుంది కదా, బియ్యపిండి, ఇదిగోండి కొంచెం బియ్యపిండి కలుపుకున్నా, టేస్ట్ షుగర్ సరిపోయింది. సో ఇక మన ఏంటంటే బియ్యం గారెలు అన్నట్టు, సారీ బియ్యం పిండితో చేస్తే బియ్యం గారెలు కదా, ఇవి మక్కతో చేస్తే మక్క గారెలు అనమాట. సో మక్క పిండి, మక్కలు అండ్ బియ్యపిండి. ఇదిగోండి ఒక బౌలు, చిన్న బౌల్ పిండి పట్టిందనమాట. సో ఇది కూడా <laughs> అసలు ఇంత లేతగా ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. మక్కలు చాలా లేతగా ఉన్నాయి. షుగర్ వేసేసరికి ఏంటంటే మెల్ట్ అయిపోయింది, ఒక చుక్క వాటర్ కూడా పోయలే ఇంకా నేను దీంట్లో. సో బియ్య పిండి వేసినాక ఇట్లా గట్టిగా అయిపోయింది దీని కన్సిస్టెన్సీ. సో ఇక ఆయిల్ వేస్తే ఎట్లుంటుంది అనేది చూడాలి. నెక్స్ట్ ఇక మిగిలిన మక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇక మళ్ళీ ఇట్లా గ్రైండ్ చేసుకుంటున్నా. దీంట్లోనే మిరపకాయలు, కరివేపాకు వేస్తున్నా, కొంచెం జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీరకు మనం వేసేటప్పుడు వేద్దాం. సో ఇప్పుడు ఇది గ్రైండ్ చేద్దాం. ఇంకా నయమైందండి, స్వీట్ చేసినాక హాట్ చేస్తున్నాం, పుసుక్కున హాట్ చేసేది ఉంటేనా గోవింద్ అయిపోయేది. ఇంట్లో సాల్ట్ వేసినా అండి గ్రైండ్ చేసేటప్పుడు. కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర ఆకు, ఇంతే అండి. కొంచెం సోడా వేద్దాం. లిటిల్ బిట్ సోడా వేసిన, మళ్ళీ ఆయిల్ పీల్చుకుంటుంది. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. వాటర్ అసలు పోసుకోలేదండి, మక్కలకున్న వాటర్తోనే ఇలా అయింది. ఇది కూడా ఎక్కడ పలసగా అవుతుందో అని భయపడ్డా, బట్ దేవుడి దయవల్ల కాలేదు. ఇది కొంచెం అక్కలు బుక్కలే దంచుకున్నా, గ్రైండ్ చేసుకున్నా. సో ఫస్ట్ స్వీట్ వేసుకున్న తర్వాత హాట్ వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ టేస్ట్ చేంజ్ అవుతుంది, కారం అవుతుంది.
ఇదిగోండి, మూకుల్లో ఆయిల్ పోసుకొని పెట్టుకున్నా ఫ్రైకి సరిపడా. ఫస్ట్ స్వీట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి స్వీట్ది ఫస్ట్ టైం మక్కగారెల పిండి ఇలా ఉండడం. బియ్య పిండి వేసుడికి చూసిండ్రు ఎట్లా వస్తుంది, ఈ టేస్ట్ తోటి మలుగుతుంది అప్ప. చూద్దాం ఎట్లయితుందో. ఒక కవర్ తీసుకొని ఇదిగోండి కవర్ కట్ చేసుకున్నా. కొంచెం వాటర్ పెట్టుకున్నా కవర్కి. ఇదిగోండి, నిజంగా మక్కగారి పేరు సార్థకతం చేసిన ఇవాళ నేను. స్వీట్ మక్కగారె ఇలా ఇది ఎలా వస్తుందో చూద్దాం ముక్కట్లో వేస్తే. ఫస్ట్ స్వీట్ చేసుకుంటే ఏంటంటే ఆయిల్ స్వీట్ ఏం అవ్వదు, బట్ కారం చేసుకుంటాం అనుకోండి ఆయిల్ మొత్తం కారం కారం అయిపోతుంది. అసలు తప్పు నాదే అంటారు కదా, మొత్తం మెత్తగా గ్రైండ్ చేసి ఉన్నట్టు. అది నా తప్పు అయిపోయింది ఇవాళ. కొంచెం అక్కలు బొక్కలు ఉంచితే అయిపోయేది ఏమో. ఇలా చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి ఆయిల్ కాళ్ళ వాసన వస్తుంది, కాలింది, డిఫరెంట్గా వస్తుంది అప్ప. నేను ఫస్ట్ అసలు ఇది ఏంటి జావలాగా అయింది, దీన్ని ఏం చేయాలి అనుకున్నాను. సో సడన్గా థాట్ వచ్చింది, బియ్యపిండి ఉంది కదా అది యాడ్ చేద్దాము అని. ఇదిగోండి, ఇలా ఎవరైనా ఎప్పుడైనా చేశారండి? నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చేస్తుంది ఇట్లా. మక్క పిండి, అదే మక్కలు గ్రైండ్ చేస్తే పల్చగా జావాలాగా అయింది, దాంట్లో బియ్యపిండి కలిపి గారెలు వేయడం. యాక్చువల్లీ నేను ఇచ్చిపోతుందని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఇచ్చిపోలేదు. ఎందుకంటే దీంట్లో వాటర్ కూడా పోయలేదు కదా నేను. మక్క వాటర్తోనే, మక్కలకున్న ఆ వాటర్, షుగర్కున్న వాటర్తోనే ఇట్లా పిండి అయిందనమాట.
ఇదిగోండి సూపర్ అయిందండి, ఇచ్చిపోకుండా. నాకు తెలిసి క్రిస్పీ కూడా ఉంటాయండి మంచిగా, బియ్యపిండి వేసాం కాబట్టి. మామూలుగా బియ్యపిండి వేయకపోయి ఉంటే మాత్రం పొంగేవేమో, బట్ బియ్యపిండి వేసాం కాబట్టి ఇది కూడా కొంచెమే పొంగిందన్నమాట. ఇది స్వీటీ ఒక 5-6 వేసాను, సరిపోతాయి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేస్తున్నా కారంవి. సో అయిపోయిందండి మొత్తం పిండి. ఒక 4 ఉన్నాయి, అవి వేసేసుకుంటే కథం. ఇదిగోండి. సో అయిపోయిందండి. ఇవి స్వీట్వి, ఇవి హాట్వి. సూపర్ అయింది టేస్ట్. నాలో టేస్ట్ చూశాను, మనకు ప్రాణం ఆగదు కదా. ఈ స్వీట్ మటుకు టేస్ట్ చూడలేదు. ఇది కూడా చాలా బాగుందండి స్వీట్ది. దాన్ని ఏమంటాం మనం, పోతప్ప అంటాం కదా, మా అమ్మ చేసేది పోతప్పాలు అని. సో ఆ పోతప్ప టేస్ట్ వస్తుంది అప్ప. అనుకున్నది ఒకటి అయింది ఒకటి. చాలా బాగుంది టేస్ట్. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది కారంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందని మీకు చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. ఒకటి అనుకుంటే ఒకటి అయిందనమాట ఇవాళ.